నీ కృప నిత్యముండును, నీ కృప నిత్య జీవము, నీ కృప వివరింప నా తరమా యేసయ్యా. నీ కృప నిత్యముండును, నీ కృప నిత్య జీవము, నీ కృప వివరింప నా తరమా యేసయ్యా. నీతిమంతుల గుడారాలలో వినబడుచున్నది రక్షణ సంగీత సునాదము. నీతిమంతుల గుడారాలలో వినబడుచున్నది రక్షణ సంగీత సునాదము. నీ కృప నిత్యముండును, నీ కృప నిత్య జీవము, నీ కృప వివరింప నా తరమా యేసయ్యా.
దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభును ప్రియరక్షకును ఆయన యేసు ప్రభు యొక్క నామంలో దేవుని సన్నిధికి కూడి వచ్చిన మీ అందరికీ కూడా పేరు పేరు వరుసన నా వందనాలు చెల్లిస్తున్నాను. ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలి ఘనంగా ప్రేమిస్తున్న ప్రియ పరలోకపు తండ్రి, మీకే స్తోత్రాలు. మీరెంతైనా నమ్మదగిన దేవుడో ప్రభు, నా వద్దకు వచ్చి వారిని ఎంత మాత్రం త్రోసివేయనని సెలవిచ్చిన దేవా, నన్ను మమ్మలను జ్ఞాపకం చేసుకోండి నా తండ్రి. గత కాలం అంతా కూడా ప్రభా మమ్మల్ని పోషించి, మమ్మల్ని ఆదరించి ప్రభా, మాకు ఆరోగ్యాలు ఇచ్చి నా తండ్రి, ఈ రీతిగా ఈ సమయాన్ని ఇచ్చి నీ సన్నిధిలోకి రావటానికి మీ కృప చూపించినందుకై మీకు స్తోత్రాలు. In the mighty name of Jesus, in the mighty power of Jesus. హోరక హోరవాషి గ్లోరీ షందర రికందర హొరియారా షికందర హొరి మమార షందర. హల్లెలూయా. రౌషల రాశికరమైతందర బ్రౌసి Jesus C Calvary. In the mighty name of Jesus, in the mighty blood of Jesus. అయితే నా తండ్రి, నీ లేఖనాన్ని మేము ధ్యానించిపోతూ ఉంటుండగా నాతో మాతో మాట్లాడండి. వినగలిగిన చెవి, గ్రహించగలిగిన హృదయం, ఒప్పింపగలిగిన ఆత్మను, సమ్మతి కలిగిన మనస్సును దయచేసి వినినటువంటి వాక్యాన్ని వ్యర్థంగా విడిచిపెట్టగా మా జీవితాల్లో వాక్యానుసారమైనటువంటి జీవితము నాకు మాకు దయచేసి మీ నామానికే ఘనత మహిమ ప్రభావాలు తెచ్చుకోమని, వింటూ మీ పరిశుద్ధాత్మ అగ్ని అభిషేకంతో నింపమని, మన తండ్రి మీరే సహాయం చేయమని త్వరగా రానైన యేసు ప్రభు యొక్క శక్తి కలిగిన నామంలో ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.
దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. ఆ కృప కలిగిన దేవుడు మనల్ని ప్రేమించి మనకి సమయం ఇచ్చి, ఈ సమయం చూడలేనటువంటి వారు ఎంతోమంది ఉన్నారు. ఏదో మనం గనులము, గొప్పవారము, జ్ఞానం కలిగినటువంటి వారం అని కాదు, కానీ ఆయన తన ఉచితమైన కృపను బట్టి, అపారమైన ప్రేమను బట్టి మనందరినీ కూడా సజీవ లెక్కలో ఉంచి ఈ రీతిగా తన సన్నిధానానికి తీసుకొస్తున్న విధానం కొరకు ఆయనకి ఏమి ఇచ్చి రుణం తీర్చుకోలేం. కానీ మనం రక్షణ పాత్రను చేత పట్టుకుని కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. మనం అందరము కూడా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. అయితే నా ప్రియమైనటువంటి వాళ్ళరా, మరి దేవుడి యొక్క వాక్యం చూసినప్పుడు అపోస్తుల కార్యం 17వ అధ్యాయం 30వ వచనంలో, ఇప్పుడైతే అందరూ అంతటా మారు మనసు పొందవలనని ప్రభు మనుష్యులకు ఆజ్ఞాపించుచున్నాడు. ఇప్పుడైతే అందరూ అంతటా మారు మనసు పొందాలని ప్రభు మనుష్యులకు ఆజ్ఞాపిస్తున్నాడు. ఆజ్ఞ అంటే మనం తప్పనిసరిగా పాటించవలసినటువంటిది. ఆజ్ఞని మనం ధిక్కరించడానికి వీల్లేదు. అయితే సలహా అయితే మనం మన స్నేహితులు, మనకున్నటువంటి వారు ఎంతోమంది మనకు సలహా ఇస్తారు. కానీ ఆ సలహాని మనం పాటించినా పాటించకపోయినా పర్వాలేదు. కానీ ఒక ఆజ్ఞను జారీ చేసినప్పుడు, మరి రాజు కూడా ఒక ఆజ్ఞను జారీ చేస్తే ఆజ్ఞని ధిక్కరిస్తే మీకు ఈ పనిష్మెంట్ ఉంటుందని చెప్తారు కదా. ఆ రీతిగానే ఒక ఆజ్ఞను జారీ చేసినప్పుడు మరి మనం తప్పనిసరిగా దాన్ని పాటించవలసినటువంటి వారంగా ఉంటున్నాం నా ప్రియమైనటువంటి వాళ్ళరా. అయితే మరి ఆనాడు ఆజ్ఞ అంటే సలహా కాదు. ఆనాడు ఏదెను తోటలో ఆదాము అవలను పెట్టి ఆయన ఆజ్ఞాపించాడు. ఏమని ఆజ్ఞాపించాడు? ఈ యొక్క తెలివినిచ్చే మంచి చెడ్డలు తెలియచేసే జీవవృక్ష ఫలాలను మీరు తినకూడదు అని ఆజ్ఞాపించాడు. ఆజ్ఞాపించినప్పుడు నా ప్రియమైన వాళ్ళరా, వారు ఆజ్ఞను మీరి ఆ ఫలాన్ని తిన్నారు. కనుకనే మరి అక్కడి నుంచి వారు వెళ్ళగొట్టబడ్డారు. అలాగే దేవుడు మనతో ఏమంటున్నాడంటే, అందరూ అంతటా మారు మనస్సు పొందాలని మరి ఆజ్ఞాపిస్తూ ఉన్నాడు. అయితే నా ప్రియమైన వాళ్ళరా, ఆజ్ఞ అంటే సలహా కాదు, మనం తప్పనిసరిగా పాటించవలసినటువంటి విషయం. ఇక్కడ మన ఇష్టం పనికిరాదు. ఇప్పుడు నాకు ఇష్టమైతే చేస్తాను, నాకు ఇష్టం లేకపోతే చేయను అంటానికి మన యొక్క ఇష్టం ఇక్కడ పనికిరాదు నా ప్రియమైన వాళ్ళరా. మోషే కూడా మరి మోషే ద్వారా ఇశ్రాయేలీయులకి ఏం చేశాడు? 10 ఆజ్ఞలని అనుగ్రహించాడు. అవును నా ప్రియమైన వాళ్ళరా, దేవుడు మన యొక్క క్షేమం నిమిత్తం, మన యొక్క శ్రేయస్సు నిమిత్తం ఆయన ఏం చేస్తున్నాడంటే, ఒక మరి అనేక ఆజ్ఞలను మనకు ఇచ్చాడు. మరి మన క్షేమం, మన శ్రేయస్సు నిమిత్తం ఆయన అనేకమైనటువంటి ఆజ్ఞలను మనకి ఇచ్చినప్పుడు అవి తప్పనిసరిగా మనం పాటించవలసినటువంటి వరంగా ఉంటున్నాం. నా ప్రియమైనటువంటి వాళ్ళరా, దేవుని దాసుడైనటువంటి పౌలు ద్వారా కూడా అందరూ అంతటా మారు మనస్సు పొందాలి అని దేవుడు లోకానికి ఆజ్ఞ ఇచ్చాడు. అదే మరి మనకున్నటువంటి మనస్సుకు ప్రతిగా మనం వేరే మనస్సుని పొందాలి. మనకున్నటువంటి మనస్సుకు ప్రతిగా మనం వేరే మనస్సుని పొందాలి అంటుంది దేవుని యొక్క వాక్యం. తల్లి గర్భంలో నుండి మనం వచ్చింది మొదలుకుని, మరి జన్మించింది మొదలుకుని ఏం చేస్తున్నాం? శరీర మనస్సుతోనే మనం జన్మిస్తూ ఉన్నాం. శరీర మనస్సు కలిగి మరి ఎదుగుతున్నాం, శరీర కార్యాలనే చేస్తూ ఉన్నాం. అవును నా ప్రియమైనటువంటి వాళ్ళరా, శరీర మనస్సుతో శరీర కార్యాలనే చేస్తూ మరి మారు మనస్సు ఎక్కడ పొందాం? మనం మారు మనస్సు అనేటువంటిది పొందలా. కనుకనే మనం ఈ భూమి మీద జన్మించిన తర్వాత, దేవుని యొక్క రక్తంతో మనం కడగబడిన తర్వాత మనం మారు మనస్సు పొందాలి కదా. మన శరీర మనస్సు వేరైపోవాలి కదా. శరీర మనస్సు కలిగినటువంటి వారు శరీరానుసారులుగానే జీవిస్తారు. ఆత్మ మనస్సు కలిగినటువంటి వారు ఆత్మానుసారంగా జీవిస్తారు. నా ప్రియమైనటువంటి వాళ్ళరా, అయితే ఆత్మానుసారంగా మనం జీవించాలంటే, ఈ శరీర మనస్సు మనలో నుంచి తీసివేయబడాలంటే ఆ శరీర కార్యాన్ని మనం విడిచిపెట్టవలసినటువంటి వారంగా ఉంటున్నాం. ఈ దినాన్ని చూస్తే ఎక్కడా కూడా శరీర కార్యాలను విడిచిపెట్టలేనటువంటి వరంగా ఉంటూ మనం జీవిస్తూ ఉన్నాం కదా. ఆ శరీర కార్యాలు విడిచిపెట్టకపోతే మరి మనకు ఆత్మానుసారమైనటువంటి మనస్సు మనకి ఎందుకు వస్తుంది? మనకి రాదు. కనుక మనం శరీర కార్యాలని విడిచిపెట్టాలి. శరీర కార్యాలు విడిచిపెట్టినట్టయితే మనం ఏం చేస్తాం? ఆత్మానుసారంగా జీవించగలిగినటువంటి వరంగా ఉంటున్నాం. In the mighty name of Jesus, in the mighty power of Jesus. ఓర వషి గ్లోరీ షందర రికందర హోరియా రాశికందర హోరి మమర షందర. హల్లెలూయా. రౌషల రాశికర మైకందర బ్రౌసి జీసస్ సి కల్వరి లిబరరీషలో దిరిష మదరిష. హల్లెలూయా. రికందర వరందర వరందర షందర శరమమర షందర. హల్లెలూయా. In the mighty blood of Jesus, in the mighty power of Jesus. మనం యేసు ప్రభుని ఎరిగి ఉన్నాం. యేసు ప్రభుని ఎరిగి ఉండి కూడా నా ప్రియమైనటువంటి వాళ్ళరా, శరీరానుసారంగానే మనం జీవిస్తూ వస్తున్నాం. ఆ శరీరానుసారం ఆ శరీర కార్యాలు ఏమి అంటే, గలతీలకి రాసినటువంటి పత్రిక 5వ అధ్యాయంలో మనం చూసినట్లయితే నా ప్రియమైన వాళ్ళరా, శరీర కార్యములు స్పష్టమై ఉన్నాయి. అవేమనగా జారత్వము, అపవిత్రత, కాముకత్వము, విగ్రహారాధన, అభిచారము, అలాగే ద్వేషములు, కలహములు, మత్సరములు, క్రోధములు, కక్షలు, భేదములు, విమతములు, అసూయలు, మత్తతులు, అల్లరితో కూడిన ఆటపాటలు మొదలైనటువంటివి శరీర కార్యాలు. ఈ శరీర కార్యాలను మనం చంపకపోతే మనలో ఈర్ష్యలు, అసూయలు, ద్వేషాలు, విగ్రహారాధన, ఆ తర్వాత క్రోధం, కలహాలు, ఇవన్నీ కూడా చంపకపోతే మనలోకి ఆత్మ అయినటువంటి దేవుడు మనలోకి రాడు. అందుకనే శరీర మనస్సు నుండి వేరై ఆత్మానుసారమైన మనస్సును మనం పొందాలి అని దేవుడు ఆజ్ఞ ఇస్తూ ఉన్నాడు. అయితే నా ప్రియమైన వాళ్ళరా, మనం ఏం చేస్తాము అంటే మనం అనుకుని మనం శరీరానుసారమైన మనస్సుని మనం పొందలేము. శరీరానుసారమైన కార్యాన్ని మనం ఏం చేయాలి అంటే విడిచిపెట్టలేము. మన మనస్సుని మనం మార్చుకోలేము. ఇది మానవ నైజం కనుక ఎక్కడో ఒకక్కడ మనలో ఈ శరీర కార్యాలన్నీ కూడా పని చేస్తూనే ఉంటాయి. ఎప్పుడో ఒకప్పుడు కూడా పని చేస్తూనే ఉంటాయి. దానికి ప్రజలు ఏమంటారు అంటే, మీరు ఇంతగా భక్తి చేస్తున్నారు కదా, ఇంతగా ప్రార్థన చేస్తున్నారు కదా, ఇంతగా వాక్యాన్ని చాటుతున్నారు కదా, మీలో ఎందుకు శరీరానుసారమైన మనస్సు ఉంది? మీలో ఇంకా కక్షలు, క్రోధాలు, కోపాలు ఎందుకు పోలేదని మన చుట్టూ ఉన్నటువంటి వారు మనల్ని ప్రశ్నిస్తూ ఉంటారు. అయితే నా ప్రియమైన వాళ్ళరా, మనంతట మనం వాటిని మార్చుకోలేము, మనంతట మనం వాటిని పొందుకోలేము. మనంతట మనం మార్చుకోగలమని మనం అనుకుంటామేమో కానీ కాదు నా ప్రియమైన వాళ్ళరా, మనంతట మనం మార్చుకోలేం. కాబట్టి మన మనస్సుని మార్చేటువంటి దేవుని దగ్గర మనం కూర్చోవాలి. అప్పుడు ఆత్మ అయినటువంటి దేవుడు మనలోకి వస్తాడు. మన హృదయంలో మన ఆత్మలో దేవుడు నివాసం చేస్తూ ఉంటే, కాబట్టి ఈ శరీర కార్యాలని మనం మార్చుకోవాలి అంటే మనం మార్చుకోలేము. యిర్మీయా గ్రంథం నా ప్రియమైనటువంటి వాళ్ళరా, మరి 13వ అధ్యాయం 23వ వచనంలో దేవుని యొక్క లేఖనం ఇలాగా సెలవిస్తూ ఉంది. మరి కూషు దేశస్థుడు తన చర్మాన్ని మార్చుకోగలడా? చిరుతపల్లి తన దేహం మీద ఉన్న మచ్చలను మార్చుకోగలదా? అవన్నీ సాధ్యమైతే మరి కీడు చేయటానికి ఉన్న మనస్సు కలిగిన మనం మేలు చేయటం కూడా వల్ల పడుతుంది. అవి సాధ్యం కావు కదా. కూషు దేశస్థుడు తన చర్మాన్ని మార్చుకోలేడు కదా. చిరుతపులి తన ఒంటి మీద ఉన్న మచ్చలను తీసివేసుకోలేదు కదా. అవి సాధ్యం కావు. అవి సాధ్యమైనట్లయితే నా ప్రియమైనటువంటి వాళ్ళరా, మరి మనం ఏం చేస్తాం? మరి మన మనస్సును కూడా మార్చుకోగలుగుతాం. అవి సాధ్యం కావు కనుక మరి మన మనస్సును మనంతట మనం మార్చుకోలేము. ఆత్మానుసారమైన మనస్సు రావాలంటే ఆత్మ అయిన దేవుడు మనల్లోకి రావాలి. దేవుడు లేకుండా, ఆత్మలో దేవుడు మనతో లేకుండా మనం మారు మనస్సు అనేటువంటిది పొందలేము. మనకి క్రొత్త మనస్సు కలుగుతుంది. అవును నా ప్రియమైనటువంటి వాళ్ళరా, దైవాత్మానుసారమైనటువంటి మనస్సు మనలోకి రావాలి. పాపపు మనస్సు తీసివేయబడాలి. ఏది పాపం? ఏ మూల చిన్న పాపం దాగి ఉన్నప్పటికీ కూడా అది పాపమే అంటుంది దేవుని యొక్క వాక్యం. కనుక మన దైవాత్మానుసారమైన మనస్సు మనలోకి వస్తే మనలో ఉన్న దురాశలు చచ్చిపోతాయి, గర్వాలు చచ్చిపోతాయి, అహంకారాలు చచ్చిపోతాయి, అత్యాశలు చచ్చిపోతాయి, అన్నీ కూడా తీసివేయబడతాయి. కనుక నా ప్రియమైన వాళ్ళరా, మనం ఆ రీతిగా జీవించాలని దేవుని యొక్క వాక్యం సెలవిస్తూ ఉంది. ప్రకటన గ్రంథం 3వ అధ్యాయం 20వ వచనంలో, ఇదిగో నేను తలుపు వద్ద నిలుచుండి నేను మిమ్మల్ని పిలుస్తున్నాను, ఎవరైతే నా స్వరం విని ఆ తలుపు తీస్తారో వారితో కూడా నేను, నాతో కూడా వారు కలిసి భోజనం చేస్తారని దేవుని యొక్క లేఖనం సెలవిస్తూ ఉంది. అవును, మన హృదయం అనేటువంటి తలుపు దగ్గర యేసు ప్రభు నిలబడి మనల్ని పిలుస్తూ ఉన్నప్పుడు మనం మన హృదయం అనేటువంటి తలుపుని మనం తెరవాలి. తెరిస్తే అప్పుడు యేసు ప్రభు మనలోకి వస్తాడు. అవును నా ప్రియమైనటువంటి వాళ్ళరా, అప్పుడు యేసు ప్రభు మనలోకి వస్తే, ఆ పరిశుద్ధుడైనటువంటి దేవుడు మనలోకి వచ్చినప్పుడు, ఆ పవిత్రుడైనటువంటి దేవుడు మనలోకి వచ్చినప్పుడు మన హృదయాల్లో ఉన్న కల్మషాన్ని, మరి మన అపరిశుద్ధతను, అలాగే నా ప్రియమైనటువంటి వాళ్ళరా, మరి అపవిత్రతను, మన హృదయం ఎప్పుడూ కూడా ఘోరమైనటువంటి వ్యాధి కలది అంటుంది దేవుని యొక్క వాక్యం. ఎవరూ కూడా మన హృదయాన్ని మరి గుర్తించలేరు నా ప్రియమైన వాళ్ళరా. దేవుడికి ఒక్కడికే తెలుసు మన హృదయం యొక్క పరిస్థితి. కనుక ఎప్పుడైతే ఆ దేవుడు మన హృదయంలోకి వస్తాడో మనకు ఆ అపరిశుద్ధత అంతా తీసివేసి, అపవిత్రతను అంతటినీ కూడా తీసివేసి, మన హృదయంలో ఉన్నటువంటి కల్మషం అంతా కూడా తీసివేయబడి మనకు నా ప్రియమైన వాళ్ళరా మరి మారు మనస్సు కలుగుతుంది, మారు మనస్సు కలుగుతుంది. అయితే నా ప్రియమైన వాళ్ళరా, అప్పుడు మనం శరీరానుసారమైన మనస్సును విడిచిపెడతాం. దేవుడు అంటాడు, దేవుడిచ్చే మారు మనస్సు కనుక మనం పొందితే ఆత్మ ఫలాలను మనం పొందుతాం. అయితే ఆత్మఫలం ఏమనగా గలతీలకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 22వ వచనంలో ప్రేమ, సంతోషం, సమాధానం, దీర్ఘశాంతం, దయాళుత్వం, మంచితనం, మరి విశ్వాసం, సాత్వికం, ఆశా నిగ్రహం, ఇవన్నీ కూడా మనకు కలుగుతాయి. ఈ గుణాలను మనం కలిగి ఉంటాం. పరిశుద్ధులుగా మనం తీర్చబడతాం. అబద్ధికులుగా మనం ఉండము. నా ప్రియమైనటువంటి వాళ్ళగా మనలో ఇవన్నీ కూడా తీసివేయబడతాయి. మనలో ఇవన్నీ కూడా ఎప్పుడైతే తీసివేయబడతాయో మరి ఆత్మానుసారమైన జీవితాన్ని జీవిస్తున్నప్పుడు, ఆత్మఫలాలను మనం పొందుకున్నప్పుడు నా ప్రియమైనటువంటి వాళ్ళరా ఇవన్నీ కూడా పోయి దేవుడు మనలోకి వస్తాడు. దేవుడు మారు మనస్సు పొందమని మరి అందరికీ చెప్తూ వస్తున్నాడు. మారు మనస్సు పొందితే మనం దేవుడు ఆజ్ఞాపించినప్పుడు మరి ఆజ్ఞ ప్రకారమే మనం మారు మనస్సు పొందాలి. ఆజ్ఞాతిక్రమం పాపం అంటుంది కదా దేవుని యొక్క వాక్యం. నా ప్రియమైన వాళ్ళరా, దేవుడు త్వరగా రాబోతున్నాడు. మనం మారు మనస్సు లేకపోతే అబద్ధాలతో, గర్వంతో, ఈర్ష్యతో, అసూయతో, కోపంతో, ప్రేమ లేకుండా, ఓర్వలేనితనంతో మనం జీవిస్తూ ఉంటే, మన హృదయంలో ఇవే చోటు చేసుకుని ఉంటే మనం మారు మనసు పొందలేం. లిబరరీషల దిరిష మదరిష హల్లెలూయా. హొరియరా శికందర హొషరా రికందర హొరిమమార షందర హల్లెలూయా. రౌషల రాశికరామైటందర రౌసి జీసస్ కల్వరి. అయితే ఆత్మ అయినటువంటి దేవుడు మనలోకి వస్తేనే మనం మారు మనస్సు అనేటువంటిది పొందగలుగుతాం. ఆ మారు మనస్సును మనం పొందితే నా ప్రియమైనటువంటి వర్ణన దేవుడు కూడా సంతోషిస్తాడు. అయితే ఇక్కడ మనం చూస్తే మారు మనస్సు పొందకపోతే పాపంలోనే జీవిస్తా, పాపంలోనే మన జీవితాన్ని సంపూర్తి చేసుకునేటువంటి వారంగా ఉంటాము నా ప్రియమైనటువంటి వర్ణరా. అయితే దేవుడు అంటాడు, మానవులు అందరూ కూడా మారు మనస్సు పొందాలి. మరి లూకా సువార్త 17వ అధ్యాయంలో, 15వ అధ్యాయం 17వ వచనంలో మరి పరలోక రాజ్యం సమీపించి ఉన్నది, మీరు అందరూ కూడా మారు మనస్సు పొందండి అంటున్నాడు. మారు మనస్సు పొందినటువంటి పాపి విషయంలో దేవుడు ఎంతో సంతోషిస్తాడు నా ప్రియమైన వాళ్ళరా. కనుక మనం మారు మనస్సు లేకుండా మనం ఎంత ప్రార్థన చేసినా, మనం ఎంత వాక్యం చదివినా, మనం ఎంత పాటలు పాడినా, మరి ప్రార్థించినా, అయితే బోధించినా, మనం నా ప్రియమైన వాళ్ళరా మన దేవునికి ఇష్టంగా ఉండలేము. మన బ్రతుకు దేవునికి ఇష్టంగా ఉండాలి అంటే మనం మారు మనసు పొందాలి. అవును నా ప్రియమైన వాళ్ళరా. కనుక ఇక్కడ ఏమంటాడు అంటే మరి యేసు ప్రభు కూడా మరి అంటే పరలోక రాజ్యం సమీపించి ఉన్నదని మారు మనస్సు పొందమని మనుష్యులకు బోధించాడు. కనుక నా ప్రియమైన వాళ్ళరా, మనం మారు మనస్సు పొందాలి. మారు మనస్సు లేకుండా మనం ఏమీ చేయలేము. మనం పరలోక రాజ్యంలో కూడా ప్రవేశించలేము. మనలో ప్రేమ ఉండాలి, ఓర్పు ఉండాలి, ఓపిక ఉండాలి, సహనం ఉండాలి, దయాళుత్వం ఉండాలి, మంచితనం ఉండాలి, ఆశా నిగ్రహం ఉండాలి. ఆశా నిగ్రహం ఉండాలి నా ప్రియమైనటువంటి వాళ్ళరా. అవి మరి మారు మనస్సుకు తగినటువంటి ఫలాలు. అయితే నా ప్రియమైన వాళ్ళరా, ఒక చిన్న విషయం కోపపడుడి కానీ పాపం చేయకుడి అని దేవుని లేఖనం సెలవిస్తూ ఉంటుండగా మనం చిన్న విషయం కోపడినా అంటే కోపం పడుడి కానీ పాపం చేయకుడి. మరి కొన్ని విషయాల్లో మనం కోపపడవలసినటువంటి వారంగా ఉంటాం. ఆ కోపాన్ని అది ఎప్పుడూ మనసులో ఉంచుకోకుండా దాన్ని విడిచిపెడితే పాపం మరి కోపపడుడి కానీ పాపం చేయకుడి. ఆ కోపాన్ని మనసులో పెట్టుకుని అదే పాపం చేస్తున్నారు కదా. అలాంటప్పుడు మారు మనసు అనుభవాలు ఎక్కడి నుంచి వస్తాయి? మేము ఎదుటివారిని ప్రేమిస్తున్నామని చెప్తారు కానీ ఎదుటివారే మంచివారు కాదు, నేను చాలా ప్రేమిస్తున్నాను అని చెప్తారు. కానీ నా ప్రియమైన వాళ్ళరా, ఇంకా మారు మనస్సు ఎక్కడుంది? ఎక్కడో ఉన్న దేవుణ్ణి ప్రేమిస్తున్నాం అంటారు కానీ ఎదుటివారి పట్ల ఆ కోపాన్ని పెట్టుకుని, ఆ యొక్క మనస్తాపాన్ని పెట్టుకుని ఒకరినొకరు ప్రేమగా పలకరించడం కానీ, ఒకరినొకరు గౌరవించుకోవటం కానీ, ఒకరినొకరు సహోదర ప్రేమ కలిగి ఐక్యత కలిగి ఉండటం కానీ ఎక్కడా లేదు నా ప్రియమైన వాళ్ళరా. కనుక ఇంకా మనం మారు మనస్సు పొంది ప్రార్థన చేస్తున్నామంటే మన ప్రార్థన ఎక్కడికి వెళ్తుంది? ఒకవేళ యువతల వారు ప్రేమించి పలకరించారనుకోండి, ఇది ఒక తెలివి తక్కువతనంగా తీసుకుని వారు తప్పు చేశారు కాబట్టి నా ఎంట పడుతున్నారు అని అనుకుంటారు. అవును నా ప్రియమైన వాళ్ళరా, మన హృదయ స్థితి తెలిసిన వాడు దేవుడు ఒక్కడే. దేవునికి ఒక్కడికే తెలుసు. నేను మంచి పైకి మంచిగా కనపడవచ్చు, లేకపోతే మంచి గట్టిగా గయాలిలాగా కనపడవచ్చు, కానీ నా మనస్సు ఏమైందో దేవునికి ఒక్కడికే తెలుసు. కనుక నా ప్రియమైన వాళ్ళరా, మనం మారు మనస్సు పొందాలి అంటున్నాడు. అయితే యేసు ప్రభు కొరాజీనా బెత్సయిదా వారికి ఏం చెప్పాడు అంటే, నేను చేసిన కార్యాలన్నీ కూడా మీరు చూశారు, కానీ ఇంకా మీరు మారు మనస్సు పొందలేదని వెళ్ళిపోయాడు. కనుక మారు మనస్సు మనం పొందాలి. అయితే నా ప్రియమైన వాళ్ళరా, మన మీరును అంటే లూకా సువార్త 13వ అధ్యాయం 5వ వచనంలో మరి ఆ పాపంలోనే జీవిస్తూ ఉంటే ఆ పాపం వల్ల వచ్చేటువంటి జీతం మరణం. కొంతమంది వ్యక్తులు అదే పాపంలో జీవిస్తారు, మారు మనస్సు పొందలేరు. దేవుణ్ణి ఎందుకు ప్రార్థన చేస్తారంటే శరీర కార్యాలు జరగాలని ప్రార్థిస్తారు, జరగాలని ప్రార్థిస్తారు. కానీ రేపు ఒక దినాన్ని ఇక్కడ చనిపోతే అక్కడికి వెళ్ళాలి కదా, అక్కడ మనం ఎలా బ్రతుకుతాం, దేవునితో యుగాయుగాలు జీవించాలని ఈ లోకంలో ఉండగా వారు మారు మనస్సు పొందలేరు. కనుకనే పాపం వల్ల వచ్చే జీతం మరణం అంటుంది. లూకా సువార్త 13వ అధ్యాయం 5వ వచనంలో మీరును మారు మనస్సు పొందకపోతే అందరూ అలాగే నశించిపోతారు. మారు మనస్సు పొందకపోతే పాపంలోనే జీవిస్తే పాపాన్ని సంపూర్తి చేసుకుంటున్నాం, పాపం పరిపక్వమై మరణం కలుగుతుంది. నటించకూడదు, హృదయంలో ఒకటి బయటకు ఒకటి పెట్టి నటించకూడదు. నా ప్రియమైన వాళ్ళరా, సొదొమ గొమొర్రా పాపాన్ని సంపూర్తి చేసుకుంది, అప్పుడు అగ్నిగంధకాలతో కాల్చబడింది. ప్రభు మన పాపాన్ని, ప్రభు దగ్గర మన పాపాలను ఒప్పుకొని ఏ దినం ఆ దినం మారు మనసు పొందాలి. అప్పుడే దేవునికి ఇష్టంగా బ్రతుకుతాం. మొదటి సమూయేలు 15వ అధ్యాయం 22వ వచనంలో బలులు అర్పించుట కంటే దేవుని ఆజ్ఞను మరి గైకొనుట శ్రేష్టం అంటున్నాడు. ఇక్కడ దేవుని యొక్క ఆజ్ఞ ఏంటి అంటే మారు మనసు పొందటం. ముఖ్యంగా ఈ దినాల్లో డబ్బును చూసి మారు మనసు లేదు, ధనాపేక్ష, ఆశా నిగ్రహం లేదు, ఓర్పు ఓపిక లేదు. మరి ఏంటో మరి అలా అయిపోతున్నాయి. నా ప్రియమైనటువంటి వాళ్ళరా, దేవుని రాకడ సమీపించింది కనుక ఈ రాకడలో మనం ఎత్తపడాలంటే మారు మనసు పొందాలి. మారు మనసు పొందకపోతే మనం దేవుని రాజ్యంలో ఉండలేం. దేవునికి ఇష్టలుగా జీవించకపోతే మనం చేసే భక్తి వ్యర్థం. మనం ఏదో భక్తి చేస్తున్నాం, మనం ఏదో చాలా ప్రార్థన చేస్తున్నాం అని మాట్లాడుకుంటాం, అని చెప్పుకుంటాం, మేమే భక్తులం అనుకుంటాం. ఎదుటివారి భక్తిని చిచ్చి అని హీనపరుస్తాం. ఎదుటివారు చేసే ప్రతిదాన్ని కూడా విశ్లేషిస్తాం. ఇవన్నీ మానివేసి మారు మనసు పొందుదాం.
దేవుడి వాక్యాన్ని మనందరి వినికిడిలో దీవించి ఆశీర్వదించి ఫలభరితం చేయును గాక. ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలి ఘనముగా ప్రేమిస్తున్న ప్రియ పరలోకపు తండ్రి, మీకే స్తోత్రాలు ప్రభా. మీరు ఎంతైనా నమ్మదగిన దేవుడవు ప్రభా. మరి నా తండ్రి, ఈ వాక్యాన్ని విన్న మేము మారు మనస్సు పొంది నా తండ్రి పాప పశ్చాత్తాపం పొందేటువంటి వారముగా సహాయం చేయండి. మారు మనస్సు లేకుండా ప్రార్థించిన లేక నా తండ్రి మీకే స్తోత్రాలు ప్రభా. మరి నాయన బోధించిన, పాటలు పాడిన ఏది కూడా నీ దగ్గరకు చేరదు. నువ్వు ఇష్టపడేటువంటి వాడివి కాదు కనుక అట్టి మారు మనసు నాకు మాకు దయచేయండి. In the mighty power of Jesus, in the mighty name of Jesus. హొరియా రాశి కందర హొష్య రారి కందర హొరి మమ్మర సందర హల్లెలూయా. రౌషల రాశికరమైటందర రౌసి Jesus see Calvary. In the mighty name of Jesus, in the mighty blood of Jesus. రీకలర భాషందరల భాషందర రియాందలర భాషందర. ఏసయ్యా మీకే స్తోత్రాలు. మీ అగ్ని అభిషేకంతో నింపండి ప్రతి ఒక్కరిని కూడా ప్రభా. మీ ఆత్మాభిషేకంతో నింపి మమ్మల్ని మేము సరిచేసుకుని మారు మనస్సు పొందటానికి కృప చూపించండి. వ్యాధులతో బాధలతో ఉన్నటువంటి వారిని మీరు జ్ఞాపకం చేసుకొని పరిశుద్ధాత్మ తండ్రి మీరు తాకండి, మీరు ముట్టండి, స్వస్థపరచండి, విడుదల దయచేయండి ప్రభా. బాధల నుంచి విడిపించండి, కష్టాల నుంచి విడిపించండి, ఆర్థిక పరిస్థితుల నుంచి విడిపించండి, అప్పుల నుంచి విడిపించండి, గర్భఫలం దయచేయండి, ఉద్యోగాలు దయచేయండి, అలాగే వివాహాలు దయచేయండి ప్రభా. మీకే స్తోత్రాలు. అన్నిటికంటే ముఖ్యంగా మారు మనస్సు పొందగలిగిన కృప దయచేయండి. ఒక్కరైనా మారు మనసు పొందటానికి సహాయం చేయండి. మా పాపాన్ని విడిచిపెట్టి మారు మనసు పొందేటువంటి వారు సహాయం చేయండి. ఈ లోకంలో ఉన్నవన్నీ మాకు అనుగ్రహిస్తావు, కానీ మాకు మారు మనసు లేకపోతే నీ లోకంలోకి, నీ రాజ్యంలోకి మేము ప్రవేశించలేము. అలాగే యవనస్తులను జ్ఞాపకం చేసుకోండి, యవనస్తులైన దైవజనులను జ్ఞాపకం చేసుకోండి. అనేక ప్రాంతాలకు వెళ్ళి నీవు నీ యొక్క వాక్యాన్ని ప్రకటిస్తూ ఉంటుండగా వారి ప్రయాణంలో మీరుండండి, ఆత్మాభిషేకంతో నింపండి, ఏడంతల అభిషేకంతో నింపి వారిని బలపరిచి శక్తివంతులుగా చేసి అనేక ప్రాంతాల్లో మీరు వాడుకుంటున్నందుకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. మంచి ఆరోగ్యాలు ఇవ్వండి ప్రభా, మీకే వందనాలు. అనేకులు రక్షించబడినట్లుగా సహాయం చేయండి మాకు నా తండ్రి, మీకే స్తోత్రాలు. నాయన విద్యార్థులను జ్ఞాపకం చేసుకోండి, ఆ ఫోన్ అడిక్షన్ నుంచి విడిపించి వారిలో ఉన్నటువంటి బద్ధకాలు నా తండ్రి, నిర్లక్ష్య స్వభావాలు నా తండ్రి, ఆ ఫోన్ల మీద చూపించేది ఇంట్రెస్ట్ నీ మీద కానీ చదువు మీద కానీ చూపించట్లేదు కనుక మొదట నీ మీద చూపించగలిగిన కృప దయచేయమని మా యొక్క రాష్ట్రాన్ని వస్తున్నటువంటి నాయన పాలకులు నా తండ్రి మీ తెలివితో మీ జ్ఞానంతో మీరు ఇచ్చినదే కనుక ఇది అని గుర్తించి పరిపాలించడానికి మీరు సహాయం చేయమని యేసయ్య దివ్య నామంలో ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి. Amen, amen, amen. Praise the Lord.
నీ కృప నిత్యముండును, నీ కృప నిత్య జీవము, నీ కృప వివరింప నా తరమా యేసయ్యా. నీ కృప నిత్యముండును, నీ కృప నిత్య జీవము, నీ కృప వివరింప నా తరమా యేసయ్యా. నీతిమంతుల గుడారాలలో వినబడుచున్నది రక్షణ సంగీత సునాదము. నీతిమంతుల గుడారాలలో వినబడుచున్నది రక్షణ సంగీత సునాదము. నీ కృప నిత్యముండును, నీ కృప నిత్య జీవము, నీ కృప వివరింప నా తరమా యేసయ్యా.